రాష్ట్రంలో గత ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు వందల పదిహేడు జీవోతో ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేందుకు తమ ప్రభుత్వం సిద్దంగా ఉన్నట్లు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ స్పష్టం చేశారు. వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని వెల్లడించారు. ఇప్పటికే మంత్రుల సబ్ కమిటీ ఈ సమస్యపై అధ్యయనం చేసిందని, క్షేత్రస్థాయిలో స్థానికత అంశానికి సంబంధించి పరిశీలన కూడా జరిగిందన్నారు. మూడు వందల పదిహేడు జీవో కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఉద్యోగులు జాయింట్ యాక్షన్ ఆధ్వర్యంలో గాంధీభవన్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జేఏసీ ప్రతినిధులతో గాంధీభవన్లో పీసీసీ అధ్యక్షుడు, మంత్రులు చర్చలు జరిపారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ సమస్య పరిష్కారానికి తాము సిద్దంగా ఉన్నామని వారికి వివరించారు.
సార్, ఇప్పుడు డిస్కషన్ చేసుకుంటా పోతుంటే మీరు నేను డిస్కస్ చేసుకుంటూ మాట్లాడితే విన్నాను సార్. ఇప్పుడు నేను నేను పాయింట్ వైజ్ నేను మీ వచ్చేసి అందరికీ నేను వారు మాట్లాడక ముందు నేను ఎందుకు మాట్లాడుతున్నా, ఈ సమస్య పట్ల నేను లీనమైన సమస్య పట్ల అవగాహన ఉంది, దీనికి సంబంధించి అన్ని సమస్యలు పరిష్కరింపబడుతున్నాయి, ప్రభుత్వంలో పాజిటివ్ డిసిషన్స్ అవుతా ఉన్నాయి. మేబీ డిలే జరిగిండొచ్చు, డిలే జరగడానికి కూడా కారణాలే చెప్తున్నా, దాన్ని తొందరగా పూర్తి చేస్తాం. మీరు విశ్వాసంగా ఉండండి. మా బాధ్యతగా మీ సమస్యను పూర్తి స్థాయిలో, మీ సమస్య కాదు మా సమస్య. మా
ముఖ్యమంత్రి గారికి కానీ మాకు కానీ దీని మీద ఒక అవగాహన, ఒక నిర్దిష్ట ఆలోచన ఉంది, చేయాలనే ఆలోచన. మీరు గతంలో చూశారు, ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి అనేది గత ప్రభుత్వంలో ఉద్యోగాల విషయం తీసుకుంటే ఇవాళ చెప్తూ నోటిఫికేషన్ మేము ఇస్తామని చెప్తున్నారు. నోటిఫికేషన్ ఇచ్చేందుకు ఉద్యోగాలు ఇవ్వలేదు, తప్పించుకున్నారు కదా, వాళ్ళే కోట్లు ఇచ్చారు కదా. మరి మేము రాగానే ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చాం, ఇంకా ఒక ఇరవై వేలు ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం. పదేళ్లలో ఆయన ఇచ్చిన ఉద్యోగాలు ఎంత, మేము తొమ్మిది మాసాలు ఇచ్చిన ఉద్యోగాలు ఎంత? ఇప్పుడు చిత్తశుద్ధి ఉంది కాబట్టి ముందుకు పోతా ఉన్నాము. ప్రభుత్వం అంటే మంత్రులు ఎమ్మెల్యే కాదు, మీరు కూడా ప్రభుత్వం, మీరు కూడా ప్రభుత్వం భాగస్వాములు.